హలో అండి, నమస్తే. కొత్తగా మన మహి ఆర్గానిక్స్లో ఉన్నటువంటి ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ వాడడం వల్ల యూజెస్ ఏంటి అని కొత్త వారి కోసం. ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ని ఫేస్కే కాకుండా బాడీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కడెక్కడ ట్యాన్ అనేది ఫామ్ అయి ఉంటుందో అలాంటి చోట కూడా మంచిగా ఆయిల్ని మసాజ్ చేసుకోవాలి. ముఖ్యంగా నైట్ మిస్ కాకుండా ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఆ ఎండలకి ఆయిల్ అప్లై చేస్తే ఇంకా ఆయిలీగా ఉంటుంది, అలాగే ఓవర్గా స్వెట్టింగ్ అవుతుంది అనే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి నైట్ మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసుకొని పడుకోండి. అలాగే మీరు డే టైంలో మీకు ఫ్రీ ఉన్న టైంలో ఫేస్కి ఆయిల్ని మంచిగా మసాజ్ చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ పౌడర్ ఉంది కదా, దీన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసేసుకొని తర్వాత మంచిగా వాటర్తో వాష్ చేసుకోవాలి, వితౌట్ సోప్ అండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. రిజల్ట్ అంటే ఏమేం రిజల్ట్ ఉన్నాయి అని మీకు డౌట్ ఉండొచ్చు. ఏంటంటే ముఖ్యంగా స్కిన్ అనేది ఎంతో సాఫ్ట్గా అవుతుంది, అలాగే చాలా స్మూత్ అవుతుందండి. కలర్ కూడా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఎంతోమందికి పింపుల్స్ ఉండి స్కార్స్ లాగా అలాగే డార్క్ స్పాట్స్ లాగా కనిపిస్తున్నాయి, మాకు చాలా బ్లాక్గా కనిపిస్తుంది ముఖము అన్న వారికి కూడా మంచి రిజల్ట్ అయితే చూపిస్తున్నాయి మన ప్రోడక్ట్స్ అయితే. సో ప్రాపర్గా వాడండి. నేను చెప్పేదైతే ఇదే అండి. ఇది మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే నాకు మెసేజ్ చేయండి. Thank you.